నమస్తే, నేను సిరి. గత కొన్ని రోజులుగా అయితే nagababu గారికి అంటే మంత్రిగా ఇవ్వబోతున్నారు, మంత్రి కాబోతున్నారు అని చెప్పేసి, క్యాబినెట్ మంత్రిగా అవ్వబోతున్నారు అని చాలా రోజుల నుంచి అయితే ఒక వార్త అయితే మనకు వినిపిస్తుంది. మరి ఎమ్మెల్సీ మనమైతే చూసాము, ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కూడా జరిగిపోయాయి. సో దీంతో ఇప్పటికైనా మరి nagababu గారికి ఇప్పటికైనా మంత్రిగా తనకి ఇస్తారా ఇవ్వరా లేకపోతే ఏంటి అనే అంశం ఇప్పుడు చర్చనీయాంశం అయింది. సో దీనికి సంబంధించి మరిన్ని విషయాలు మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, గత కొన్ని రోజుల నుంచి వెళ్ళి nagababu గారికి మంత్రి పోస్ట్ అంటే క్యాబినెట్లో మంత్రిలాగా అన్నట్టుగా మాట్లాడుతున్నారు. కానీ ఇంతవరకు అయితే అవ్వలేదు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చేసి 8 నెలలు అవుతుంది. ఇంతవరకు అయితే ఆ nagababu గారి గురించి ఎక్కడ మాటలు లేవు. కానీ ఇప్పుడు మాత్రం మళ్ళీ nagababu గారు మంత్రి అని చెప్పేసి ఒక వార్త చర్చనీయాంశమైంది. మరి ఇప్పటికైనా వచ్చే అవకాశం ఉందా లేకపోతే ఇది పక్కకి జరుగుతుందా, ఏంటంటారు అసలు?
అంటే nagababu గారికి ఎలాగైనా జనసేనలో సముచిత స్థానం కల్పించాలని పవన్ కళ్యాణ్ గారు చాలా పట్టుదలతో ఉన్నారు. ఈ విషయం ఆయన సభాముఖం కూడా 2-3 సార్లు తెలియజెప్పారు. కానీ ఇక్కడ nagababu గారు అంశం తెర మీదకి వచ్చిన ప్రతిసారి కూడా పిఠాపురం వర్మ గారి కాన్సెప్ట్ కూడా తెర మీదకి వస్తుంది. అయితే పిఠాపురం వర్మ గారికి ఏంటి, ఎమ్మెల్సీనా, టీటీడీ చైర్మనా, రాజ్యసభ సభ్యుడా, రకరకాలుగా వినిపిస్తున్నాయి. tdp janasena ఈ దీనివల్ల సరిగ్గా పొరపచ్చాలు ఏర్పడ్డాయి అన్నట్టు కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి. అయితే ఆల్రెడీ జనసేనకు సంబంధించి ఇద్దరు deputy cm pawan kalyan గారితో పాటు ఇంకో ఇద్దరు, ఎవరు kandula durgesh గారు, తర్వాత అది సినిమాటోగ్రఫీ, తర్వాత నాదెండ్ల మనోహర్ గారు.
దుర్గేష్ గారు, మనోహర్ కాపు నియోజక వర్గానికి చెందిన వాళ్ళు.
అయితే ఇక్కడ మీరు అన్నట్టు ఒక kandula durgesh గారు రెడ్డి కమ్యూనిటీ అనుకుంటా నాకు తెలిసి, కందులు నారాయణ రెడ్డి గారి తాలూకా సంథింగ్. మీరు అన్నట్టు ఒకటి కాపు సామాజిక వర్గం అనుకుంటే, ఒకటి పెద్ద అగ్రవర్ణం అనుకుంటే, బీసీకి సంబంధించిన మినిస్ట్రీ కూడా ఇవ్వాలి అనే చూస్తే జనసేనకి ఎవరికి ఇవ్వాలి? సో పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ ప్రయారిటీ nagababu. ఎందుకంటే పార్టీ వ్యవహారాలు అన్నీ ఎక్స్ట్రీమ్, అదే గ్రౌండ్ లెవెల్ వరకు కూడా అన్నీ చూసుకోలేని పరిస్థితుల్లో nagababu గారే అన్నీ చూసుకుంటుంటారు. ప్రతి 15 రోజులకు నెల రోజులకు ఒకసారి కాన్ఫరెన్స్ కాల్లో మాట్లాడడం, ఏది అధికార ప్రతినిధులతో కానీ జిల్లా స్థాయి నాయకులతో కానీ ఎక్కడైనా ఇబ్బందులు కలిగితే అది ఇలా చేద్దాం ఇలా చేద్దాం ఏంటి చెప్పండి, కళ్యాణ్ బాబుకి ఈ మీరు చేరవేయాల్సిన అంశం ఏముంది, చేరవేయడం, ఎక్స్ప్లెయిన్ చేయడం, దాన్ని ఏమైనా చిన్న డిస్టర్బెన్స్ ఉంటే క్లియర్ చేయడం, మరీ తప్పదు అనుకుంటే కళ్యాణ్ బాబు వరకు తీసుకెళ్ళడం, ఒకవేళ కళ్యాణ్ బాబు గారి దగ్గరికి వెళ్ళినా కూడా అన్నయ్యకి చెప్పండి ఒక మాట అంటానండి నేను, nagababu గారికి చెప్పండి అన్నాడు. సో nagababu పార్టీ కోసం అంత శ్రమిస్తుంటారు, అహర్నిశలు శ్రమిస్తున్నారు. సో అటువంటి వ్యక్తికి మరి ఒక అధికార పార్టీలో ఉండే కీలకమైన వ్యక్తిగా, పార్టీ అధ్యక్షుడికి అన్నయ్యగానో లేదా ఒక పార్టీ సెక్రటరీగానో ఉండే కన్నా అతను కూడా ఒక పదవి ఉంటే ఆ వాల్యూ వేరు, ఆ గౌరవం వేరు.
సో అందుకని ఆయన పడ్డ కష్టానికి అది ఒక చిన్న చంద్రుడికో నూలు పోగులాగా deputy cm pawan kalyan గారు అన్నయ్యకి ఒక మినిస్ట్రీ క్యాబినెట్లో స్థానం కల్పించాలి. అయితే ఎక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేయలేదు, ఈవెన్ కాకినాడ ఎంపీగా ఆయన అనుకున్నారు, మన టీ టైం అతనికి ఇచ్చాము. సో ఎలాగైనా ఏదో ఒకటి చేసి ఎమ్మెల్సీలతో ఎన్నుకోబడిన ఎమ్మెల్సీగా కానీ, లేదా వేరే మళ్ళీ పట్టభద్రులు ఆల్రెడీ జిల్లాల వారీగా అవుతున్నాయి, లేదంటే టీచర్స్ది ఎలాగ పట్టే పట్టభద్రులకు సంబంధించి కానీ ఎమ్మెల్సీలకు సంబంధించి కానీ వివిధ రంగాలకు సంబంధించిన ఎమ్మెల్సీ మళ్ళీ పెట్టుకొని శాసనమండలికి పంపించి తద్వారా మినిస్టర్ క్యాబినెట్లోకి తీసుకురావాలనేది పవన్ కళ్యాణ్ గారి ఆలోచన. సో ఈ సోమవారం ఎప్పుడో పవన్ కళ్యాణ్ గారు సోమవారము నిన్న
నిన్న సోమవారం.
సోమవారం చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ స్పెషల్గా సీఎం క్యాంప్ ఆఫీస్లోనే కలుసుకోవడం మాట్లాడుకోవడం కూడా జరిగిందంట. కాకపోతే ప్రధానంగా దీని మీదే చర్చకు వచ్చింది అన్నట్టు కూడా టాక్ ఉంది. బట్ అది ఎక్కడికి బయటికి విషయం అయితే రాలేదు. ఎందుకంటే tdp ఎక్కడ ప్రెస్ మీట్, గవర్నమెంట్ కూడా ప్రెస్ నోట్ ఏం రిలీజ్ చేయలేదు కాబట్టి ఇది ఏ అంశాల మీద చర్చకు వచ్చాయంటే ప్రభుత్వ పరంగా శాఖాపరమైన చర్చలని చెప్పారు తప్ప nagababu గారు క్యాబినెట్ పోస్ట్ గురించి మాత్రం ఎక్కడ చర్చలు అయితే రాలేదు.
కానీ ఇక్కడ ముగ్గురు కూడా nagababu గారు కాపు, మళ్ళీ నాదెండ్ల మనోహర్ కాపు, మళ్ళీ kandula durgesh గారు, ఇప్పుడు మీరు అన్నట్టు రెడ్డి, మొత్తం అగ్రవర్ణాలు అన్నట్టు మళ్ళీ అయిపోద్ది కదా సార్ మరి.
అంటే లేదు, ఇప్పుడు మీరు అలా అనుకుంటే ఇప్పుడు కాపులోనే పెద్ద వర్గం కాకుండా బీసీ కొన్ని ఉత్తరాంధ్ర అనుకోండి, అదే కాపుని బీసీడీ అంటారు. మళ్ళీ గోదావరి జిల్లా ఎటు వస్తే మళ్ళీ పెద్ద కాపు ఇవంటే ఓసీ అంటారు, నాయుడులు అంటారు, కాపు అంటారు, రకరకాలుగా పేర్లు ఉన్నాయి. కాబట్టి మీరు అన్నట్టు కాపు ఒక విధంగా పెద్ద కమ్యూనిటీల కింద వస్తే బీసీలకి మాట ఏంటి, బీసీలకి ఎంత ప్రామిస్ చేశారు, బీసీల కోసము అట్టడిగిన వర్గాల కోసమే janasena వచ్చింది, ప్రశ్నించడానికి వచ్చింది అనే సందర్భంలో వీళ్ళకి ఏంటి పరిస్థితి అనేది కూడా ఒక క్వశ్చన్ మార్క్ ఉంది. అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా సతమతమవుతున్నారు క్యాబినెట్ని షేర్ చేయడానికి కూడా. ఎందుకంటే కూటమిలు మూడు ఉన్నాయి ఇప్పుడు. అఫ్ కోర్స్ బీజేపీకి అంత ఓటింగ్ లేకపోయినా because of TDP Janasena వల్ల గెలుచుకున్నా మరి వాళ్ళకు కూడా దగ్గర దగ్గర 8-9 సీట్లు ఉన్నాయి, 3-4 ఎంపీ స్థానాలు ఉన్నాయి. కూటమి అంటే మరి అందరికీ సర్దుబాటు చేయాల్సిందే కదా. వీళ్ళకి 133 ఎన్ని సీట్లు ఉన్నా కూడా tdp వాళ్ళకి 133, 132 ఉన్నప్పటికీ కూడా వీళ్ళలో కూడా చాలామంది ఆశావాహులు ఉంటారుగా, సీనియర్లు ఉన్నారుగా, మరి వాళ్ళకి కూడా ఇవ్వాల్సి ఉందిగా, పార్టీ కోసం కష్టపడి పనిచేసిన ఉన్నారుగా. అందుకు ఇవన్నిటికీ సిజరింగ్ ఇవ్వాలి, సర్దుబాటు చేయాలి కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ముందే చెప్పేశారు ఎలక్షన్స్ ముందే, మ్యాక్సిమం ఇంటికి ఒకరు చొప్పునే సీట్ ఇవ్వడం జరుగుతుంది, ఇంటికి ఒకరు చొప్పునే పదవి ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు కూడా చూచాయిగా ఒక హింట్ ఇచ్చారు. అలాంటి హింట్ ఇస్తే కొన్ని కొన్ని సందర్భాల్లో మరి అలాగైతే అదే ఇంట్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, లోకేష్ గారు మంత్రి ఉన్నారు. మరోవైపు అక్కడ శ్రీకాకుళం జిల్లాకి వెళ్తే అచ్చెన్నాయుడు గారు ఒక మంత్రి, రామ్మోహన్ నాయుడు గారు కేంద్ర మంత్రిగా ఉన్నారు, ఒకే ఫ్యామిలీ అక్కడ కూడా. ఇలా రకరకాలు అంటే మనిషి బట్టి, కీలకమైన పదవులు బట్టి, అక్కడ గెలుచుకునే స్థాయిని బట్టి, ఓటింగ్ పర్సంటేజ్ బట్టి కూడా ఉంటుంది. రామ్మోహన్ నాయుడు గారికి ఊరికే ఇవ్వలేదుగా, స్పోక్స్ పర్సన్, tdp గురించి ఎప్పుడు కూడా బల్లగుద్ది పార్లమెంట్లో మాట్లాడే మనిషి.
చిన్న వయసులో అయినా కన్నా చాలా చక్కగా మాట్లాడాడు. మూడోసారి వరుసగా గెలుచుకున్నాడు కాబట్టి క్యాబినెట్లో హోదా వచ్చింది ఆయనకి. పైగా ఎర్రన్నాయుడు గారు తనయుడు. సో అంటే నేను అనేది ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్కలాగా అక్కడ పట్టు విడుపు ఉంటుంది. ఒక దగ్గర ఉంది క్యాబినెట్ ఎమ్మెల్సీకి ఎవరికి ఇవ్వాలి? ఆల్రెడీ tdp లో కూడా ఆశావాహులు ఉన్నారు. tdp లో కూడా త్యాగం చేసి జనసేనకు బీజేపీకి ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? లేదు రాజ్యసభ ఇద్దామంటే ఎవరైతే ముగ్గురు వచ్చారో మా బీద మస్తానరావు కానీ, కృష్ణయ్య గారు కానీ, పార్థసారథి గారు కానీ, వాళ్ళ ముగ్గురు కూడా ఆ పార్టీ నుంచి ఎలా వచ్చి మళ్ళీ అదే స్థానాలు వాళ్ళే భర్తీ చేసుకున్నారు.
అవును.
కొత్త వాళ్ళకి ఇవ్వడానికి ఛాన్స్ లేకపోయింది. ఎట్లా అసలు నిజంగా పులి మీద సవారీ అంటారా, కత్తి మీద సాము అంటారా తెలియదు, కానీ చాలా ఇబ్బందులు అవుతున్నాయి. సో దీంతో పాటు కలివిడిగా కలుపుకుంటూ పోవాలి. ఎంతసేపు వైసీపీ వాళ్ళు జనసేనని tdp ని ఎప్పుడు విడగొడదామా అని చూస్తున్న దాన్ని బెడిసికొట్టేలాగా వాళ్ళకి కౌంటర్లు ఇవ్వాలి. మరోవైపు వైసీపీ వాళ్ళు పాత అరాచకాలాన్ని తవ్వి తీస్తుంటే పుట్టాలు పుట్టాలు చెట్లు చిట్టాలు వస్తున్నాయి, వాటిని చూడాలి. మరోవైపు రెవెన్యూ జనరేట్ చేయాలి. చాలా అసలు నిజంగా మనం అనుకుంటాం అబ్బా ముఖ్యమంత్రి ఇంకేమనుకుంటాం, హాట్ సీట్ అది. రెవెన్యూ తెల్లారు లెగిస్తే ఇప్పుడు ఫస్ట్ వీక్ శాలరీస్, పెన్షన్స్, మరోవైపు కొన్ని రకాల పథకాలు అలవాటు చేశారు సోమరిపోతులుగా, వాటి సంగతి ఏంటి? ఎవరికి పట్టవు అసలు సింపుల్గా హ్యాండిల్ చేయలేరు. ఒక నిజంగా కొంతమంది నిపుణులు చెప్పిన మాట ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు అంత భారీ స్థాయిలో అవి జరగవని తెలిసినా కూడా పథకాలు కేటాయించడానికి ఉద్దేశం ఏంటంటే నెక్స్ట్ ఎవడొచ్చినా నిలబడలేకపోవాలి, వాడి సతమతమైపోవాలి, ఈ పథకాలతో మళ్ళీ నాకే పెట్టాలి, నేనే చేయగలగాలి అనేలాగా చేసేసాడంట ఆయన. బ్యాంకులు కానీ, ఆర్బీఐ కానీ, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కానీ ఇంకెవడు బాబు మీకు ఇంక అప్పు ఇవ్వము, ఆంధ్రప్రదేశ్కి అయితే ఇంక అప్పు ఇవ్వము అనే స్థాయిలో. ఇప్పుడు ఇలాంటి సందర్భంలో రెవెన్యూ జనరేట్ చేయాలి. సో ఇన్నింటి మీద ఒకవైపు సర్దుబాటు, కలిసికట్టుగా వెళ్ళాలి. బీజేపీకి మళ్ళీ అదే చెప్తున్నా, అంత పర్సంటేజ్ లేకపోయినా ఇప్పుడు కూటమిలో ఉంది కాబట్టి దానికి కూడా ప్రాధాన్యత ఇవ్వాలిగా, వాళ్ళకి కూడా ఏవో ఒక పదవులు చిన్న చితక పదవులైనా ఇవ్వాలిగా.
రైట్.
సో ఇవన్నీ చూస్తే ఇప్పుడు నిన్న మీటింగ్లో ఏం తేలిందని తెలియదు. మొత్తానికి nagababu గారికి మాత్రం ఖచ్చితంగా క్యాబినెట్లోకి వచ్చే అవకాశమే కనిపిస్తుంది. కాదు కూడదంటే డిప్యూటీ సీఎం గారి దగ్గర 5 శాఖలు ఉన్నాయి.
ఏదో ఒక
అటవీ శాఖ, గ్రామీణాభివృద్ధి, రోడ్లు ఇవేవో ఉన్నాయి, గ్రామీణ నీటి జలవనరులు, ఇవన్నీ వీటిలో ఏదో ఒకటి కేటాయించుకుంటాడు కావాలంటే, తప్పేముంది అది.
right right right. Thank you so much.
Thanks.